Hi friends, welcome to N.Anjaya logic studies. ఈరోజు తెలంగాణ పేపర్-01 2025 జూన్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ని నేర్చుకుందాము. అందులో భాగంగా ఫస్ట్ క్వశ్చన్, క్రింది వానిలో కనిష్ట ప్రధాన సంఖ్య ఏది అంటున్నాడు. ప్రధాన సంఖ్యలంటే రెండే కారణాంకాలు కలిగి ఉంటే, రెండు కారణాంకాలు ఉంటే దాన్ని ఏమంటామంటే ప్రధాన సంఖ్యలని అంటాము. ఇక్కడ చూడండి, మనకు ఆప్షన్లో 2 ఉంది. 2 అనేది ఒక ప్రధాన సంఖ్య అవుతుంది. 0 అనేది కాదు, 1 అనేది కూడా కాదు, 3 కూడా ప్రధాన సంఖ్య అవుతుంది. ఇది కావచ్చు, ఇది కావచ్చు. రెండే కారణాంకాలు ఉండాలి. అంటే ఒక్క ఎక్కంలో డివిజిబుల్ కావాలి మరియు అదే ఎక్కంలో డివిజిబుల్ కావాలి. ఇక్కడ 2 అనేది ఒక్క ఎక్కంలో వస్తుంది మరియు అదే ఎక్కంలో అంటే రెండు ఎక్కంలో కూడా వస్తుంది. ఇక్కడ 3 అనేది ఒక్క ఎక్కంలో వస్తుంది మరియు మూడు ఎక్కంలో కూడా వస్తుంది. ఇది కావచ్చు, ఇది కూడా కావచ్చు. మన క్వశ్చన్ ఏమన్నాడంటే కనిష్ట ప్రధాన సంఖ్య అన్నాడు కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ 1 రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది సంఖ్యలలో ఏది 36 చే భాగించబడదు? చూడండి, భాగించబడదు అంటుంది అన్నమాట. మనము 36ని ఏ రకంగా రాసుకోవచ్చు అంటే 36ని 9 × 4 రాసుకోవచ్చు. అంటే ఇందులో 3 సంఖ్యలు భాగించబడతాయి, ఒక్క సంఖ్య మాత్రం భాగించబడదు. ఆ సంఖ్య మనం కనుక్కోవాలి. మనకు 4 యొక్క భాజనీయత సూత్రం తెలుసు. అంటే 4 యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే చివరి రెండు అంకెలు 4తో భాగిస్తే ఆ సంఖ్య మొత్తం 4తో భాగించబడినట్టు. అవునా? ఇక్కడ చూడండి, ఇక్కడ 72 ఉంది. 4తో భాగిస్తుందంటే ఖచ్చితంగా భాగిస్తుంది. 4లో 1 టైము, 4లో 1 టైము, 4లో 1 టైం పోతే ఎంత వెళ్తుంది? 3 మిగిలింది. అంటే 4లో 18 టైం, అంటే 4 1 జా 4, 4 18లా పోతుంది. ఇది కూడా 96 కూడా 4లో డివిజిబుల్ అవుతుంది. ఇది కూడా 4తో డివిజిబుల్ అవుతుంది. ఇది కూడా 4తో డివిజిబుల్ అవుతుంది. అంటే చివరి రెండు అంకెలు 48 కూడా 4 ఏకంలో వస్తుంది, 44 వస్తుంది, 96 వస్తుంది, 72 కూడా వస్తుంది. అయితే మనకు ఇప్పుడు 9తో చూడాలి. 4తో అన్నీ వస్తున్నాయి కాబట్టి 9తో చూడాలి. 9 యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఒక సంఖ్యలోని అంకెల మొత్తము 9 అన్న కావాలి, లేదా 9 యొక్క గుణిజాలైతే ఆ సంఖ్య 9 చే నిశేషంగా భాగించబడుతుంది. కావున చూడండి, మనకి ఎక్కడైతే ఈ సంఖ్యలను మొత్తం కూడితే 9 అన్న రావాలి, లేదా 9 గుణిజాలు 18, 27, 36 ఇలా గుణిజాలు రావాలన్నమాట. అయితే ఇక్కడ చూడండి, మనకు ఎక్కడైతే 9 వస్తుందో అక్కడ కట్ చేద్దాం. చూడండి, ఇక్కడ 7 2 ఉంది కాబట్టి 7 2 ఎంత 9 అవుతుంది కాబట్టి ఇది 9 ఎకరాలు వస్తుంది. ఇక్కడ కూడా చూడండి 5 4 ఉంది, ఇది కూడా 9 అవుతుంది కాబట్టి ఇది మనకు 9 ఎకంలో భాగిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ 9 ఉంది కాబట్టి కొట్టేయాలి. 6 2 1 3, ఇది కూడా 9 ఎకంలో డివిజిబుల్ అవుతుంది. 6 2 8 8 9 కాబట్టి ఇది కూడా 9 ఎకంలో అవుతుంది. ఇది చూడండి, 8 2 10, 4 4 8 18, అంటే ఇది కూడా 9 యొక్క గుణిజం కాబట్టి ఇది కూడా భాగించబడుతుంది. 9 9 18 అంటే 9 ఉంది, డైరెక్ట్ కొట్టేయచ్చు, 9 ఉంది. 4 4 ఎంత 8, ఇది భాగించబడదు. కావున భాగించబడిన సంఖ్య ఏదంటే option 4 right answer. Okay, next question, 240 equal to 2 power of x into 3 power of y into 5 power of z అయితే x plus y plus z equal to ఎంత అంటున్నాడు. చూడండి, మనకు ఈ 240ని 240 is equal ఎలా రాయాలంట, ప్రధాన కారణాంక రూపంలో రాయాలన్నమాట. అంటే 2 పవర్ ఆఫ్ ఎక్స్ రూపంలో రాయాలి, 3 పవర్ ఆఫ్ why రూపంలో, 5 పవర్ ఆఫ్ జెడ్ రూపంలో, అంటే ప్రధాన కారణాంక రూపంలో రాయాలన్నమాట. ఈ 240ని ఎలా రాయొచ్చు అంటే 2 into 2 into 2 into 2 into 3 into 5 రాయొచ్చు. అంటే 1 2 3 4 అంటే ఇలా 2 పవర్ ఆఫ్ 4 అవుతుంది, 3 పవర్ ఆఫ్ 1, 5 పవర్ ఆఫ్ 1 అన్నమాట. ఇప్పుడు x is equal to 4, y is equal to 1, z is equal to 1. Okay, మనకేం అడిగిండు, x plus y plus z equal to ఎంత అంటున్నాడు. కాబట్టి x plus y plus z is equal to x అంటే 4 ప్లస్ why అంటే 1 ప్లస్ జెడ్ అంటే 1 ఈక్వల్ టు ఎంత, 6 అన్నమాట. Option 2 right answer. Okay, ప్రకటన ధర 960 రూపాయలు కలిగిన వస్తువుపై 15% తగ్గింపు ఎంత అంటున్నాడు. చూడండి, మనకు 15% తగ్గింపు ఎంత అని అడుగుతున్నాడు. కాబట్టి 960కి 15% తగ్గిస్తే ఎంత అంటున్నాడు. చూడండి, మనకు 15% తగ్గిస్తే 960 ఇంటూ 15 బై 100 అన్నమాట. ఈ 0 ఈ 0 పోతుంది, 5లో 3 టైమ్స్, 5లో 2 టైమ్స్, 2లో 1 టైం, 2లో 4 టైమ్స్, 1 మిగిలిందంటే 4లో 8 టైమ్స్, అంటే 3 ఇంటూ 48 మిగిలిందనమాట. చూడండి, దీన్ని మల్టిప్లై చేస్తే 144 అవుతుంది. 15% తగ్గింపు ఎంత అంటే 144. Option 3 right answer. Okay.
చూడండి, చాలా సింపుల్ లెక్క. 36% ఈక్వల్ టు ఎంత అంటున్నాడు చూడండి. 36% is equal to ఎంత అంటున్నాడు చూడండి. 36% అన్నాడు కాబట్టి బై 100 చేయాలన్నమాట. Very simple. ఇక్కడ రెండు జీరోస్ ఉన్నాయి, ఇక్కడ రెండు నంబర్స్ ఉన్నాయి. ఆన్సర్ ఏమవుతుంది? 0 పెట్టుకొని పాయింట్ పెట్టుకొని రెండు ఉన్నాయి కాబట్టి 36 అనమాట. ఆన్సర్ ఏమవుతుంది? 0.36 అవుతుంది. Okay, option 4 right answer. Next question, x plus y is equal to 26 మరియు x minus y equal to 12 అయితే 3x minus 4y equal to ఎంత అంటున్నాడు. చూడండి, మనము x plus y is equal to 26ను సమీకరణం number 1, x minus y is equal to 12 సమీకరణం నెంబర్ 2 అనుకుంటే ఇక్కడ y y cancel అవుతుంది, ప్లస్ మైనస్ ఉంది కాబట్టి x x 2x అవుతుంది. ఈ రెండింటిని 26 12 ఎంత అవుతుందంటే 38 అవుతుంది అనమాట. 2లో 1 టైము, 2లో 1 టైము, 1 మిగిలింది కాబట్టి 2లో 9 టైం, అంటే x is equal to 19. Right. మనం 1లోన ప్రతిక్షేపించవచ్చు, 2లోన ప్రతిక్షేపించవచ్చు. నేను 1లో ప్రతిక్షేపిస్తున్నాను. చూడండి, x plus y is equal to 26, అవునా? Right. X is equal to ఎంత మనకు 9 plus y equal to 26. Y is equal to 26 minus 19. 26లో 19 పోతే ఎంత అంటే 7, అంటే y is equal to 7 వచ్చిందనమాట. మనకేం అడిగిండు? 3x minus 4y అడిగిండు, అవునా? 3x minus 4y is equal to ఎంత అంటున్నాడు? 3 into 19 minus 4 into 7, 19 ముళ్ళ 57, 4 వేల 28, 57లో 28 పోతే 29. Option 1 right answer. Okay okay, next question, క్రింది వానిలో ఏ ఇంగ్లీష్ అక్షరము రెండు సౌష్టవ అక్షరాలను కలిగి ఉంటుంది అని ఇచ్చిండు. మనం ఆప్షన్ చూస్తే ఈ ఉంది, ఎల్ ఉంది, హెచ్ ఉంది, కే ఉంది. చూడండి, అసలుకి మనకి ఏమడిగిండు అంటే సౌష్టవ అక్షరాలను అడుగుతున్నాడు, అవునా? అంటే సౌష్టవ అక్షం అంటే ఏంటంటే ఒక పటమును రెండు సర్వ సమాన విభాగములుగా విభజించున్నట్లు పటము మధ్య గీయదగు రేఖను ఆ పటం యొక్క సౌష్టవ అక్షం అంటారు, అవునా? ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఎల్ అనేది సౌష్టవాక్షం కాదు. ఎందుకంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనకేం ఆప్షన్ ఈ చూడండి, ఆప్షన్ ఈ చూస్తే అడ్డు వరుసలో వస్తుంది మనకు సౌష్టవాక్షం.
అడ్డు అక్షరంలో సౌష్ఠవ అక్షరం గీయొచ్చు. ఎందుకు? రెండు సర్వ సమానం రావాలన్నమాట. అంటే ఈ అక్షరం వచ్చినప్పుడు కింది వైపు సేమ్ రావాలి, పై వైపు కూడా సేమ్ రావాలన్నమాట. కాబట్టి ఈకి ఒకటి మాత్రమే వస్తుంది, సౌష్ఠవ రేఖ ఒకటి మాత్రమే వస్తుంది. అదేవిధంగా కే చూడండి, కే కూడా అడ్డు వరుస సౌష్ఠవ రేఖ వస్తుంది, దీనికి కూడా ఒకటే వస్తుంది. అవునా? నిలువు వరుస తీస్తే మళ్ళీ ఇటు సైడ్ ఉన్నది ఇటు సైడ్ రాదు, కాబట్టి దీనికి కూడా ఒకటే వస్తుంది. హెచ్కు చూడండి, హెచ్కు అడ్డు వరుస వస్తుంది, అంటే పైన సేమ్ ఉంది, కింద కూడా సేమ్ ఉంది. అవునా? తర్వాత నిలువు వరుస కూడా వస్తుంది, నిలువు వరుస కూడా వస్తుంది, అంటే ఇక్కడ సేమ్ ఉంది, ఇటు సైడ్ కూడా సేమ్ ఉంది. కాబట్టి మనకు ఇంగ్లీష్ అక్షరము రెండు సౌష్ఠవ అక్షరాలు కలిగినది ఏంటంటే హెచ్ అని చెప్పొచ్చు అనమాట. Okay, option 3 right answer. Next question, ఒక త్రిభుజం యొక్క రెండు భుజాల పొడవుల మొత్తం ఎల్లప్పుడూ ఎలా ఉంటుంది అంటుండనమాట. అంటే రెండు భుజాల పొడవుల మొత్తం ఎలా ఉంటుంది అని క్వశ్చన్ అన్నమాట. అంటే అది మూడో భుజంలో సగమా, మూడో భుజం కంటే ఎక్కువ ఉంటుందా, మూడవ భుజానికి సమానం ఉంటుందా, లేదా మూడవ భుజం కంటే తక్కువగా ఉంటుందా అని ఇచ్చిండు. అయితే రెండు భుజాల పొడవులు అంటే ABC తీసుకుంటే మనం చూడండి, ఒక త్రిభుజంలో ఏ రెండు భుజాల పొడవుల మొత్తం మూడవ భుజం కంటే ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇక్కడ AB plus BC greater than AC, BC plus CA greater than AB, CA plus AB greater than BC. ఇక్కడ చూడండి, ఏబి అంటే ఎంత మనకు 3 ఉంది, అవునా? BC అంటే ఎంత 4 ఉంది. అంటే ఏబి ప్లస్ BC 3 1 4 ఎంత అంటే 7 అవుతుంది, 7 అయింది. ఇప్పుడు ఏసీ ఎంత అంటే 5 అనమాట. అంటే 7 గ్రేటర్ దెన్ 5 అనమాట. ఇది ఓకే సరిపోయింది. Next BC plus CA, BC అంటే 4, 4 ప్లస్ ఏసీ అంటే 5 గ్రేటర్ దెన్ ఏబి అంటే 3, అంటే 9 గ్రేటర్ దెన్ 3, ఇది కూడా సరిపోయింది. నెక్స్ట్ ఏసీ అన్నాడు కాబట్టి 5 ప్లస్ ఏబి అంటే 3 గ్రేటర్ దెన్ BC అంటే 4, 5 3 8, 8 గ్రేటర్ దెన్ 4 అన్నమాట. అంటే రెండు భుజాలన్నీ మనం కూడితే మూడో భుజం కన్నా ఆల్వేస్ ఎల్లప్పుడూ మూడో భుజం కంటే ఎక్కువ ఉంటుంది. ఆప్షన్ ఏడు ఉంది మనకు, ఆప్షన్ 2 రైట్ ఆన్సర్ అనమాట. ఒకవేళ మొత్తం కాకుండా భేదం అనిస్తే అప్పుడు మూడో భుజం కన్నా తక్కువగా ఉంటుందని మనం ఆన్సర్ పెట్టాలి. Okay right.